ఎయిర్ ఇండియా టాటా గ్రూప్ ఆధీనంలోకి వచ్చాక ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. విమానాలు ఆధునీకరణ, విమానాల్లో సదుపాయాలు, సీట్లు సహా అన్నింటిలోనూ సరికొత్త విధానాలతో విమాన సేవలను మెరుగుపరుస్తున్నారు. ఈ విషయాన్ని గతంలోనే ఎయిర్ ఇండియా సంస్థ ప్రకటించింది. ఇప్పుడు ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలు అందించే లక్ష్యంతో నారో బాడీ విమానాల్లోనూ మూడు తరగతుల సీట్లను అమర్చారు. ప్రీమియం ఎకానమీ సీట్లతో కూడిన ఈ విమానం ఎయిర్ ఇండియాలో చేరింది. ఈ నారో బాడీ విమానంలో ఎనిమిది విలాసవంతమైన బిజినెస్ తరగతి సీట్లు, అదనపు లెగ్ రూమ్ ఉండే ఇరవై నాలుగు ప్రీమియం ఎకానమీ సీట్లు, సౌకర్యవంతమైన నూట ముప్పై రెండు ఎకానమీ తరగతి సీట్లు అందుబాటులో ఉంటాయి. ప్రస్తుత విమానాల డిజైన్ కు భిన్నంగా సరికొత్త లీవరీతో ఈ విమానాన్ని తీర్చిదిద్దారు. ప్రావిన్స్లోని ఎయిర్ బస్ తయారీ ప్లాంట్ నుంచి ఢిల్లీ విమానాశ్రయానికి ఈ విమానం ఆదివారమే చేరింది. దేశీయ మార్గాల్లో ఈ విమానాన్ని ఆగస్టు నుంచి నడపనున్నారు. ఇప్పటికే Airbus three twenty neo విమానాలు మూడు ఎయిర్ ఇండియా దగ్గర ఉన్నా అవన్నీ పాత డిజైన్ ప్రకారం రూపొందించినవే.